మా గురుదేవుల యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులతో మేము ధైర్యం చేసి ఈ కలియుగ సంజీవని అనే షార్ట్ ఫిల్మ్ని తీయడం జరిగింది. 3 భాగాలుగా ఈ షార్ట్ ఫిల్మ్ని తీయడం జరిగింది. దయచేసి ప్రేక్షకులందరూ ఈ 3 భాగాలను చూసి ఆదరించవలసిందిగా కోరుచున్నాము. కలియుగ సంజీవని అంటే ఏంటో ఈ భాగంలో చూపించబోతున్నాం. చూసి ఆనందించండి. ఓం.
చెక్కున్నాడు బాబా, పద వేగంగా. అమ్మ శక్తిరా, అమ్మ శాంతి, పరమశివుడే రావాలి.
ఆగురామా, ఆగురామా, ఆగురామా.
నువ్వెవడ్రా?
హర హర మహాదేవ్ శంభో శంకర్.
తలనొప్పి. ఏంటి నన్ను చూసి భయపడుతున్నారు మీరు? ఇక్కడ ఉన్నామేంటి? సంజీవని దొరికిందా? ఈయనెవరు? నల్లగా ఉన్నాడు.
రే, వీడి దెబ్బలు మాయమైపోయినా?
అవునరా, దెబ్బలా? నాకేముంది, బానే ఉన్నాగా.
స్వామి, ఇంకా కొంచెం సేపు ఉంటే ఈ పిచ్చోడు మమ్మల్ని చంపేసేవాడు స్వామి. సమయానికి వచ్చి మమ్మల్ని రక్షించాడు స్వామి.
నేనా? వీళ్ళకేదో పిచ్చెక్కినట్టుంది స్వామి.
స్వామి, ఈ పిచ్చోడికి మళ్ళీ పిచ్చెక్కితే ప్రమాదమే, మమ్మల్ని చంపేస్తాడు.
అవును స్వామి. వీళ్ళు కావాలని నా మీద చెబుతున్నారు, సంజీవిని చంపేద్దామని.
కంగారు పడకు నాయన, అతని వల్ల మీకు ఏ హాని లేదు.
స్వామి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే.
నాకంతా తెలుసు నాయన, సంజీవిని కోసమే కదా?
అవును స్వామి, మీకెలా తెలుసు?
సంజీవిని దొరకడం అంటే అంత సులువైన విషయం కాదు. మీకు ఒక రహస్యమైన క్రియాయోగ దీక్షనిస్తాను. దానివల్ల ఏ కార్యమైనా సరే సులువుగా సాధించవచ్చు.
ఆహా, క్రియాయోగ దీక్ష అంటే మంచి పండిస్తారు కదూ. తిని చాలా రోజులు అవుతుంది స్వామి, తిని పడుకుంటా.
నీ తిండి కూడా ఆపరా. స్వామి, క్రియాయోగా అనేది మీరు క్రియాయోగా అని మ్యాజిక్ చేసి మా కోసం సంజీవని తెప్పిస్తారా?
క్రియాయోగ అంటే మంత్రము కాదు, తంత్రము కాదు నాయన. అది ఒక గొప్ప యోగ సాధన. ముందు మీరు క్రియాయోగ సాధన చేస్తే సంజీవిని దానంతటదే లభిస్తుంది. తర్వాత మీకే అర్థమవుతుంది. ప్రణవం ఈ సృష్టికి మూలం. మొదట ఆ ప్రణవంతోనే ప్రారంభించండి. నాయన, ఇది అమర విద్య, చాలా రహస్యంగా జరుగుతుంది. మీ హృదయాంతరాళములలో ఎల్లవేళలా ప్రణవం రోగుచున్నది. ఆగ్నేయ చక్రంలో శ్వాస, మనస్సు, దృష్టి నిలిపి ఆత్మ సూర్యుని దర్శింపుము.
ఈ యోగంతో మనిషి జనన మరణ చక్ర ప్రవాహాన్ని అధిగమించి జీవన్ముక్తుడవుతాడు. గీతలో ప్రాణం అపానంలో, అపానం ప్రాణంలో కలిపి ప్రాణాయామ యజ్ఞం చేస్తారు యోగులు అని ఉంది. ఇది ముక్కుపట్టి చేసే ప్రాణాయామం కాదు. అధోముఖంగా వెళ్ళే శ్వాసను యోగంతో సుషుమ్నలో ఊర్ధ్వముఖంగా పైకి పంపడమే యోగం. క్రియ చేస్తుంటే సంకల్పశక్తి పెరిగి సమస్తం సమకూరును. పరిపూర్ణ ఆరోగ్యం, ఆయుష్, ఆత్మజ్ఞానం తప్పక చేకూరును. ఈ యోగాన్ని లాహిరి మహాశయులకి మహావతార్ బాబాజీ హిమాలయాల్లో దర్శనమిచ్చి ఈ క్రియాయోగ దీక్ష ఇచ్చి లోకంలో ఈ అమరయోగాన్ని అభివృద్ధి చేయమనిరి. ఈ క్రియాయోగం బాలురు, యువకులు, వృద్ధులు అందరూ ఆచరింపదగ్గది. ఈ క్రియాయోగ దీక్షను గురువుని ఆశ్రయించి మెప్పించి గురుముఖత తీసుకోవలసినది.
స్వామి, ఈ శ్వాసలో అంత రహస్యం ఉందా?
అవును నాయన, మీ శ్వాసని ఎంత పొదుపుగా ఉపయోగిస్తే అంత ఆయుష్ మీకు పెరుగుతుంది. అంతేకాదు, మనస్సు లయం చెంది ధ్యానం స్థిరమవుతుంది.
క్రియాయోగ దీక్షను
స్వామి, క్రియాయోగ దీక్ష ఇచ్చి మీరు చాలా విలువమైన విద్య నేర్పించారు స్వామి. క్రియాయోగ వల్ల నా టెన్షన్లు, నా ఫ్రస్ట్రేషన్లు, నా బాధలు అన్నీ పోయినాయి. ఇప్పుడు నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను.
నా దొంగ బుద్ధి మారిపోయింది స్వామి. నా ఆరోగ్యం కూడా బాగుంది స్వామి. చాలా ప్రశాంతంగా ఉన్నాను స్వామి. మేము చాలా సంతోషంగా ఉన్నాం స్వామి. కానీ మేము ఎంత ఎతికినా సరే ఆ సంజీవుని మాత్రం దొరకలేదు స్వామి.
అవును స్వామి.
అవును స్వామి.
సంజీవని అంటే ఎక్కడో లేదు నాయన, అది మీలోనే ఉంది. అది జాగృతం అవడం మూలంగానే మీ సమస్యలన్నీ తీరింది. క్రియాయోగా అనేది సర్వరోగ నివారణ బ్రహ్మ విద్య. అది మీరు ఇంకా కొనసాగించినట్లయితే మీ జీవాత్మ పరమాత్మలో లయమయ్యి మీరు పరబ్రహ్మ స్వరూపులవుతారు.
స్వామి, అడవి నుంచి గురుదక్షిణగా ఈ నుంచి అడవి జామకాయలు తెచ్చిన స్వామీజీ.
తీసుకొచ్చాను, నన్ను అనుగ్రహించండి.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై జై
జనులు ఈ కలియుగంలో జనన మరణ జీవన చక్ర ప్రవాహం నుండి బయటపడడానికి, ముక్తి పదంలో నడవడానికి సరి అయిన మార్గమే క్రియాయోగ. ఈ కలియుగ సంజీవనియే క్రియాయోగ. గురుభ్యో నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. మా ఈ చిరు ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో పంపండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ my channel.